Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది వచ్చేసి అయితే సాటర్డే మార్నింగ్ vlog. పిల్లలైతే స్కూల్కి రెడీ అవుతారు. మా పెద్ద పాప అయితే కొంచెం స్కూల్లో ఫ్రైడే రోజు అయితే వామిటింగ్ చేసుకుందని చెప్తే ఆఫ్టర్నూన్ తీసుకొచ్చినాం. ఇక స్కూల్కి అయితే పంపించలేదామని ఇక ఆమె ఇంటి దగ్గరే ఉంచేసాను. చిన్న వాళ్ళని ఇద్దరిని అయితే స్కూల్కి పంపించేశాను. ఇక అక్కడైతే వాళ్ళని రెడీ చేశాను. ఇక వాళ్ళతో పాటుగానే ఆమె కూడా స్నానం చేయించి ఆమెను కూడా రెడీ చేస్తున్నాను. ఒక పని అయిపోతుంది కదా అనేసి అయితే. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి కంటెంట్తో వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను నేను. ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇక మళ్ళీ ఇల్లుకి తూడ్చేసి అయితే బట్టలు పిండేస్తున్నాను నేను. మళ్ళీ వంట కూడా ప్రిపేర్ చేయాలి కదా, అయినా లంచ్ బాక్సులు పంపించేది లేదు. ఇక వాళ్ళు ఆఫ్టర్నూన్ వస్తారు. వాళ్ళు వచ్చేసరికి అయితే వంట ప్రిపేర్ చేయొచ్చు అనేసి ఇల్లుకి తుడిచేసి బట్టలు పిండేస్తున్నాను ఇక్కడ. ఇక బట్టలు పిండడం అయిపోయిన తర్వాత అయితే ఆరేసుకుంటున్నాను. పైన ఎండ మాత్రం మంచిగా వస్తుంది. ఇక పైన ఎండకి వెళ్తే మళ్ళీ కిందికి రాబుద్ది అయితే లేదు. మా పెద్ద పాపను వీడియో తీయంటే ఫోన్ ఒకటే అటు ఇటు అటు ఇటు ఊపుతూ ఉంటుంది. చూడండి ఫోన్ ఏ విధంగా షేక్ చేస్తుందో. ఆమెకు తీయడానికి రావట్లేదు ఇంకా, కాకపోతే ఇక తీయమని చెప్తే వచ్చి తీసింది. ఇక బట్టలు ఆరేస్తుంటే ఫుల్ గాలి వస్తుంది, అసలు బట్టలు కూడా ఉండట్లేవు. ఆరేస్తా అంటే ఎమ్మటే జారిపోతున్నాయి కిందికి. ఇక అట్లయితే బట్టలు ఆరేసుకుంటూ క్లిప్లు అయితే పెట్టేశాను నేను. ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరేసి వచ్చాను. ఇక పిల్లలకైతే ఇప్పుడు స్కూల్ టైం అయింది. మా ఆయన తీసుకురావడానికి వెళ్ళిండు. 12:30కి అయిపోతుందని చెప్పిన కదా. ఇంకో పక్క అయితే రైస్ అయిపోయింది, అన్నం వండేసాను. వేడివేడిగా తింటారు వచ్చి అనేసి. tamato egg curry చేద్దాం అనేసి అయితే కూర పొయ్యి మీద వేసాను. టమాటాలలో అయితే ఉప్పు వేసి తొందరగా ఉప్పుతాయి అనేసి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వచ్చి రఘు లొల్లి చేస్తున్నారు ఇక. ఇద్దరు పోయొచ్చి పంపిద్దాం, అవ్వలేదు కదా. ఎందుకు మరి, ఎందుకు హాఫ్ డే?
ఎందుకు?
ఎవరు చెప్పారు నీకు?
వీళ్ళ తమ్ముడు వీళ్ళ టీచర్ చెప్పింది.
అవునా?
మండే మా టీచర్ చెప్పింది, వాళ్ళ టీచర్ చెప్పింది.
చెప్పాలనా? ఎందుకంట చూలు పోయొచ్చినవా? పెద్దక్క రాలే చూలుకి.
నువ్వు ఎందుకు తీసుకురా? ఏ ఆయన అంటాడు, నువ్వు మళ్ళీ తీసుకొని తోలుతా అన్నావుగా.
ఎవరంటారు? ఏం చేసిర్రు?
బహిరంగ ఎగిరి చూసే వాడి దిక్కేవాడు.
టచ్
స్కూల్ డుమ్మా కొట్టింది.
టచ్.
ఉంచుకోరా అదే. హాయ్.
ఎగ్జామ్స్ పిల్లలు లేవా?
ఇంకా స్టార్ట్ కాలేగా వాళ్ళకి. తీసి వచ్చుదాన్ని
అది ఉండని లాగున్నాడు.
రివర్స్ వేసుకున్నాడు, ఇప్పినట్టు చూడు.
ఎత్తిన టమాటా మెత్త ఉడికిపోయినాయిగా, వాటర్ కూడా లేవన్నా. గుడ్లు ఎత్తాను, గుడ్లు, కోడి గుడ్లు. ఒకటి ఎన్ని? మూడా ఉన్నాయా? ఇంకా ఫ్రిడ్జ్లో అయిపోయినా లాస్టా?
అయిపోయినాయి.
ఏందిరా రా,
పడుతుంది దానికి.
ఏ ఇక్కడ రా, మళ్ళీ తీసుకురా. అరే కాను గడపడుకో కూర్చుంటే ఇక్కడ.
డాడీలో ఏం తింటున్నారే?
పాపలు
పళ్ళు పట్ట అయ్యేంటి? ఇంకా అన్నం తినవా? ఏం తింటావు?
మమ్మీ చపాతీ.
రేపు ఒకటే ఉంటే తమ్ముడికి వచ్చిన.
ఆయన కొంచెం బియ్యం తెస్తున్నాడు.
లేదు మరి అది కొంచెమే ఉంది. ఒక 5 నిమిషాలు కలపకుండా సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మంచిగా ఎగ్స్ వస్తాయి ఫ్రెండ్స్. వీళ్ళకి ఎగ్సే కావాలి, ఏమైనా ఎగ్స్ ఉంటే మంచిగా తింటుంది. హాయ్ చెప్పు, ఏం చేసి వచ్చినావు స్కూల్లో?
హాయ్. హోంవర్క్ రాసుకుని వచ్చిన.
ఎగ్జామ్ రాసినావా? అన్ని రాసినావా? టీచర్ చెప్పిందా?
బాయ్. ఏ
టీచర్ చెప్పిందా? నువ్వే రాసినావా?
నేనే రాసిన. అయ్యో అయ్యో, కర్రీ మమ్మీ, కర్రీ ఏం కర్రీ?
ఫ్రెండ్స్ కారం అయితే వేసాను, రుచికి సరిపడ ఉప్పు కారం వేసుకొని కలుపుకుంటున్నాను.
Curry curry curry.
ఇది కొంచెం కారం ఉడికిందంటే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి కారం ఉడికిస్తే టమాటా ఎగ్ అయితే రెడీ అయినట్టే.
Bye. Hi. Hi.
Hi friends, idli పోసుకుంటున్నాం రేపటికి, సారీ దోశలు పోసుకుంటున్నాం.
శనగపప్పు లేదంటే
హాయ్ ఫ్రెండ్స్, మా కన్నా ఏడుస్తున్నాడు. శనగపప్పు లేదా? ఏమెత్తారా మరి?
కందిపప్పు
కందిపప్పు వేస్తాను దోశలకు.
కందిపప్పు పెడతావా? కందిపప్పు కలిపి చేస్తావా?
ఎయ్యి ఎయ్యి పప్పులన్నీ పెసాలు లేవు.
పెసలు ఉంటే పెసరట్టు వేసుకున్నావు. కందిపప్పు కందులు ఉన్నాయి, కందట్టేనా?
ఏ కందులు రావు, పెసరట్లు వస్తాయి. కాదు ఏంది బిక్కి తిన్నాంగా, ఏమైంది ఇప్పుడు అది కొడుకు?
మెంతులు నువ్వు తాగుతావా మొత్తం? ఈ నీళ్ళు లేంటున్నాయి, మంచి నీళ్ళు. ధనియాలు అయిపోయినాయి.
ఆ ప్లేట్లు తీయాలి.
ఈ ప్లేటా, ఈ ప్లేటా, ఈ ప్లేట్లన్నా?
బువ్వ తింటున్నాము ఫ్రెండ్స్.
ఒకటి ఇస్తా.
తినడానికి అయితే కూర్చున్నాం.
ఇగో మిక్చర్ తెచ్చుకున్నది. ఇక్కడ అన్నం, ఉల్లిగడ్డ కావాలంట. ఇగో టమాటా కోడి గుడ్డు.
కోడి.
గుడ్డు.
కోడి గుడ్డు.
గుడ్డు. మా కన్న ఎప్పటికీ ఏడుతాడు. Bad boy.
కోడి గుడ్డు పెడుతుంది కదా, అందుకనే కోడి గుడ్డు అంటాం.
ఇట్లా చేస్తే వస్తుంది మొత్తం.
కోడి కోడి కోడి
మీకు పెట్టాలనే
కోడి పెట్టు.
ఇదేమో కూర ఉరుకో.
నాకు
స్మైల్ పెడుతున్నా నీకు.
పెట్టు.
కన్నయ్య, నీకు అన్నం.
కన్నయ్య కొద్దు, మిక్చరే అంట. అన్నం పెట్టి మిక్చర్ కొంచెం కాక దింపు.
నాకు అలా పెట్టు.
ఏడిదామా?
సౌండ్ చేయక.
కొంచెం పెట్టి.
నువ్వేమైనా ఎగ్ల కోసమే తింటావు అన్నం?
మిక్చర్ వేసుకుంటుంది.
కొంచెం అన్నం పెట్టు కన్నయ్యకి. ఇలా mixture వేసుకున్నాడు.
I want mixture.
పెట్టినా కన్నయ్య?
పెట్టు అన్నం.
Mixture. కొంచెం కొంచెం ఎగ్గు, కొంచెం అన్నం,
అరటి లేదు. నీకు ఏత్తలే కానీ అన్నం వేస్తుంది కానీ
కొంచెం ఎగ్గు, కొంచెం ఎగ్గు, కొంచెం కొంచెం
నువ్వు వేసుకో ఒకటి.
కలిపి.
అది వేసుకో ఇక్కేది తిని రైటా?
మళ్ళీ చూడు.
తినేటప్పుడు.
కలుపు కలుపు
నువ్వు తినేసి చూసి చెప్పాలి కానీ.
కలుపు, టేస్ట్ చూస్తా, కలుపు, టేస్ట్ చూస్తా, కలుపు.
అనుకుంటున్నావు నువ్వు.
వద్దు మళ్ళీలా.
ఒక్కటే ఒక్కసారి కోరు.
కలుపుకోరా.
మిక్చర్.
మిక్సర్ వేస్తే కానీ కలుపుకోరా. అబ్బా, మొత్తం మిక్సర్ ఏంటగా. ఉల్లిగడ్డ కదమ్మా, ఫస్ట్ దీని టేస్ట్ ఎట్లుందో చెప్పమ్మా. అరే
టేస్ట్.
మంచిగుందా? కారం అయిందా? ఉప్పు ఎక్కువ అయిందా? ఏం ఎక్కువ అయింది?
వండింది నేను, నువ్వు చేసి చెప్తే చెప్తాను.
నేను చేసి చెప్పాడు వీడియో.
ఎట్లుంది కూర?
బాగుంది బాగుంది. టమాటాలు బాగా పుల్లగా అంతే బాగుంది.
తర్వాత
బాగున్నాయి టమాటాలు.
సూపర్.
తినదు. ఏం వేసుకున్నావే?
నువ్వు ఉత్తనే వచ్చినావా?
సూపర్ ఉంది.
సూపర్ ఉన్నాయి.
అక్కడే అక్క కూడా పోయిందా? అక్క కూడా.
అమ్మ, అక్క కూడా పోయిందా? అక్క కూడా పోయిందా?
ఇది వచ్చేసి అయితే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే రామ మందిరం నుండి అక్షింతలు వచ్చినాయి అనేసి మా ఓనర్ అంకుల్ కూడా అది అక్షింతలు అయితే పంచడానికి వెళ్తున్నాడు. అట్లనే మా బిల్డింగ్ దగ్గర కూడా వస్తే వాళ్ళని అయితే తీసుకొని వచ్చిండు. మా పైన కూడా అయితే అక్షింతలు అయితే తీసుకొని వచ్చారు. అక్షింతలు ఇన్విటేషన్ కార్డు అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి అయితే మాకు ఇచ్చేసి వెళ్ళి
మన బియ్యం నరుకుని పోతే ఆ లక్ష్మీ ఎన్ని అక్కడ పెట్టి పోయినాయి అలా రోజు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేవుడి దగ్గర పెట్టాలా?
సరుకులు ఇంకా సరుకులు అవి ఉన్నాయి.
ఇంకా పైన పెట్టేసాయి, పైన పెట్టేసాయి, అటు సైడ్ పెట్టు.
జై శ్రీరామ్, జై శివ, జై శ్రీరామ్, జై శివ,
శ్రీరామాను.
జై శ్రీరామ్ అనాలి. రామ మందిరం అక్షంతలు వచ్చినాయి ఫ్రెండ్స్ మాకు.
జై శ్రీరామ్,
ఈ పేపర్ చదువుకోవాలి.
మీకు ఎంతమందికి వచ్చినాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే వచ్చినాయి. మా ఓనర్ అంకుల్ తిరుగుతున్నాడు కాబట్టి
జై శివ,
ఇందాక అంకుల్ పోయినా లేదా?
జై శివ,
పోతుండే కదా అంకుల్ ఇప్పుడు వాళ్ళతోటి.
ఇప్పుడు వాళ్ళ.
జై శివ.
ఈ రోజుకైతే వీడియో ఎంత. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి.